నూతన నటీనటులకు అవకాశాలిచ్చి వారి ఎదుగుదలకు ఊతమిచ్చే సంస్థగా ఉషా కిరణ్ మూవీస్ కు పేరుంది. తాజాగా ఈ బ్యానర్ నిర్మించిన చిత్రం Nuvvila. ఆరుగురు నటీనటులను వెండితెరకు పరిచయం చేస్తూ వైవిధ్య దర్శకుడు రవిబాబు రూపొందించిన ఈ సినిమా నవంబర్ 3న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా ఆ చిత్రంలో నటించిన హవీష్ Nuvvila సినిమా విశేషాలను మీడియాతో పంచుకున్నారు. అవేంటో మనము చూద్దాం.
Sugar and spice, tell me something nice. నిన్ను చూస్తూ ఉంటే చాలు ఇలా. ఓ చెప్పేదెలా నీకు చెప్పేదెలా, ఎంత ఇష్టం ఉందో లోపల. ఊహల్లో ఏదో వర్ల్పూల్ తిరిగినట్టు feeling like run away roller coaster. గుండెల్లో ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టు క్రేజీ క్రేజీ చెయ్యకే చెయ్యకే నువ్విలా నువ్విలా నువ్విలా.
నా పేరు హవీష్ అండి. నేను ఇంజనీరింగ్ చదువుకున్నాను. తర్వాత యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి యాక్టింగ్ కోర్స్ సత్యానంద్ గారి దగ్గర చేసి, తర్వాత మన ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళ దగ్గరికి నా యాక్టింగ్ ట్రయల్స్లో ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళ దగ్గరికి కూడా వస్తే వాళ్ళు ఇప్పుడు కాదమ్మా ఉన్నాయి సినిమాలు, ఉన్నప్పుడు ఏమన్నా పిలుస్తా అన్నారు. అయితే ఇలా ఈ Nuvvila స్టార్ట్ చేసేటప్పుడు ఇట్లా పిలిచి ఇట్లా రవిబాబు గారి సినిమా నడుస్తుంది, వెళ్ళి ఒకసారి ఆయన కలువు, ఆయనకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారని చెప్పారు. సో ఆయన దగ్గరికి వెళ్తే ఇట్లా నువ్వు కొంచెం డల్గా ఉన్నావమ్మా, ఆడిషన్ ఇస్తావా అని అడిగారు. యా షూర్ అండి, డెఫినెట్గా అన్నాను. సో ఇలా మన ఉషా కిరణ్ వాళ్ళు మళ్ళీ ఆడిషన్ అది కండక్ట్ చేశారు. సో ఆ ఆడిషన్లో సెలెక్ట్ అయ్యాను. సో సెలెక్ట్ అయిన తర్వాత సినిమాలో చేయటం జరిగిందండి. నా క్యారెక్టర్ వచ్చి మహేష్ అండి వీడి పేరు సినిమాలో. తను వచ్చి మోడల్ అవుదాం అనుకుంటాడు. అయితే వాళ్ళ వీడు బాగా ఖర్చులు అయ్యి పడతా ఉంటాడు. సో దాని గురించి మోడలింగ్ ఏజెన్సీలకి అటు ఇటు తిరగడం కోసం వాటి కోసం. సో వాళ్ళ ఫాదర్ వచ్చి కొంచెం నువ్వు చదివేదేం లేదు, ఖర్చులు ఎక్కువ పెట్టేస్తున్నావు అని చెప్పి వాళ్ళ నేను ఇంట్లో డబ్బులు ఇవ్వను, నువ్వు వెళ్ళిపోయి సంపాదించుకో అంటారు. సో వీడెళ్ళి ఒక పిజ్జా హట్ లాంటి దాంట్లో పనిచేస్తాడు. సో అక్కడ ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ని మీట్ అవుతుంది జరుగుతుంది. సో వీళ్ళ ముగ్గురు స్టోరీ ఏంటి, ఇది Nuvvila సినిమా అండి.
Sugar and spice, tell me something nice. నిన్ను చూస్తూ ఉంటే చాలు ఇలా. ఓ చెప్పేదెలా నీకు చెప్పేదెలా, ఎంత ఇష్టం ఉందో లోపల. ఊహల్లో ఏదో వర్ల్పూల్ తిరిగినట్టు feeling like run away roller coaster. గుండెల్లో ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టు క్రేజీ క్రేజీ చెయ్యకే చెయ్యకే నువ్విలా నువ్విలా
రవిబాబు గారు is a fantastic director అండి. ఆయన లాంటి డైరెక్టర్ దొరకటం, అది నా ఫస్ట్ సినిమాకి దొరకటం అదృష్టం. ఆర్టిస్ట్ అని ఆయన ఎలా ఉంటారో అలా చెక్కుతారండి మిమ్మల్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. ఫస్ట్ నుంచి సినిమా స్టార్ట్ అయిన ఫస్ట్ మూమెంట్ నుంచి ఇవాళ రీ రికార్డింగ్ జరుగుతున్నంత వరకు కూడా నేను ఎప్పుడు చూసినా సరే ఆయన్ని అదే ఇంట్రెస్ట్తో, అసలు ఎప్పుడు చూసినా ఏ టైంలో ఆయన నాకు ఫోన్ చేసినా నేను వెళ్ళి ఆయన కలవటం జరిగిన అదే ఇంట్రెస్ట్తో ఎంతసేపు ఆ సినిమా గురించి ఆలోచిస్తూ ఉంటారు. ప్లస్ ఎవ్రీథింగ్ ఇక్కడనే కాదు, డబ్బింగ్లో అసలు, ప్లస్ మ్యూజిక్ రీ రికార్డింగ్లో, anywhere everywhere is a fantastic guy అండి, is ultimate. అంటే ఫస్ట్ 2-3 డేస్ కొంచెం ప్రాబ్లంగానే ఉండిందండి, ఎందుకంటే నేను ఉండేదానికి నా క్యారెక్టర్ టోటల్ వేరియేషను అది ఉండటం వల్ల కొంచెం ఒక 2 డేస్ పట్టింది. కానీ 2 డేస్ తర్వాత అసలు నా క్యారెక్టర్ అర్థమైంది, అసలు ఇది ఇది అని. సో తర్వాత కొంచెం చాలా ఈజీగా అయిపోయిందండి. ఫస్ట్ 2 డేస్ కొంచెం కొంచెం టఫ్ అనిపించింది అంతే.
ఆ పోపుల డబ్బా అందుకో, ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా. వెజ్ కర్రీ అయినా నాను వెజ్ ఏదైనా ఘుమ ఘుమలాడాలంటే నీలా వండాలే. పొట్లకాయల పప్పేయి, చామ దుంప కలిపేయి, పప్పు చారెట్టావంటే నోరే ఊరి చావాలిలే. ఆ పప్పుల డబ్బా అందుకో, ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా.
నా పేరు, తన పేరు సరయు అండి, తెలుగు అమ్మాయే. సో తను కూడా బాగా చేసింది. లేదండి, న్యాచురల్గా ఉంటాయి సినిమా అంతా కూడా, న్యాచురల్గా మీకు ఇంటి పక్కన జరుగుతున్న ఫ్రెండ్స్ స్టోరీలో జరుగుతున్నట్టుగానే ఉంటుంది. డ్రమటైజ్ చేసి ఏం ఉండదండి సినిమా అంతా. సినిమా అంతా కూడా చాలా న్యాచురల్గా ఫ్రీ ఫ్లోయింగ్. ఒక 19-year-old kid ఎలా బిహేవ్ చేస్తాడు, వాడికి ఎలాంటి కోరికలు ఉంటాయి, వాడి లైఫ్ ఎయిమ్స్ ఏంటి, గోల్స్ ఏంటి, తర్వాత వాడి లవ్ స్టోరీలు ఏంటి, వాడి అమ్మాయితో ఎలా బిహేవ్ చేస్తాడు, అలాగే ఉంటుంది ప్లెయిన్గా సినిమా అంతా.
అరచేతిని వదలని గీతై అసలేంటో నువ్విలా, నా నుదుటిన చెరగని రాతే అయ్యావే నువ్విలా, ఎటు చూసినా నువ్విలా, ఏం చేసినా నువ్విలా, వెంటాడుతూ నువ్విలా, వేధిస్తూ నువ్విలా, అరచేతిని వదలని గీతై అసలేంటో నువ్విలా, నా నుదుటిన చెరగని రాతే అయ్యావే నువ్విలా.
డైరెక్టర్ గారు మామూలుగానే బాగా చేసావు అంటా ఉంటారు, బాగా చేసినప్పుడల్లా బాగా చేసావు బాగా చేసావు హవీష్ అంటారు. సో ఆయన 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 చెప్తున్నప్పుడల్లా ఇంకొంచెం బాగా చేయాలనిపిస్తూ ఉంటుంది. సో ఆయన మట్టుకు చాలా ఫ్రీగా ఉంటారండి, చాలా కేర్ తీసుకుంటారు. సో యాక్టర్స్లో ఏదైనా తప్పు చేస్తే అలా కాదు ఇలా చేయాలి అని చూపిస్తారు కూడా. ఆయన యాక్టర్ అవటం వల్ల ప్లస్ అడ్వాంటేజ్ ఆయన మాకు, ఆయన చేసి చూపిస్తారు, మేము సరిగ్గా చేయలేదంటే ఇట్లా కాదు ఇట్లా చేయాలి అని. మ్యూజిక్ ఫ్యాంటాస్టిక్ అండి, it is super. అసలు నేను అదే ఆడియో సీడీలో 9 సాంగ్స్ ఉంటాయండి. 9లో about 6 bit songs, 3 main songs. అందులో నాకు ఫస్ట్ సాంగ్ అరచేతిని వదిలే, అదొకటి నాకు చాలా ఇష్టం. ఇంకోటి షుగర్ అండ్ స్పైస్, అది కూడా చాలా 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 ఇష్టం.
Sugar and spice, tell me something nice. నిన్ను చూస్తూ ఉంటే చాలు ఇలా. ఓ చెప్పేదెలా నీకు చెప్పేదెలా, ఎంత ఇష్టం ఉందో లోపల. ఊహల్లో ఏదో వర్ల్పూల్ తిరిగినట్టు feeling like run away roller coaster. గుండెల్లో ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టు క్రేజీ క్రేజీ. చెయ్యకే చెయ్యకే నువ్విలా నువ్విలా నువ్విలా.
3 జంటలు సెపరేట్ సెపరేట్గానే ఉంటాయండి. అంటే ముగ్గురు జంటలు కలిసి ఇంటరాక్టివ్గా అంటే కలిసి ఉండేది చాలా తక్కువ. అంటే మొత్తం సినిమాలో 3 సెపరేట్ లవ్ స్టోరీస్ అండి నడుస్తూ ఉంటాయి ప్యారల్గా. So that's how the story is.
Baby ఆ పప్పుల డబ్బా అందుకో, ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా. వెజ్ కర్రీ అయినా నాను వెజ్ ఏదైనా ఘుమ ఘుమలాడాలంటే నీలా వండాలే. పొట్లకాయల పప్పేయి, చామ దుబ్బ కలిపేయి, పప్పు చారెట్టావంటే నోరే ఊరి చావాలిలే.